హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని బాలాజీ సాయి మణికంఠ నుంచి అయితే వీడియో వాచ్ చేస్తున్నాము. అండ్ మనకి షాప్ వచ్చేసరికి ఏ బ్లాక్లో ఉంటుందండి. అండ్ షాప్ నెంబర్ ముప్పై ఒకటి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ మనకి వచ్చేసరికి అన్ని రకాల సారీస్ కలెక్షను ఇక్కడైతే అవైలబిలిటీలో ఉంటుంది. అలానే మనకి శ్రావణ మాసం కాబట్టి లంగావోణీల కలెక్షన్ కూడా అయితే అందుబాటులో ఉంటుంది. అండ్ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి జాకెట్ ముక్కలు, ఫాల్స్ అండ్ లోపల లంగాలు అండ్ లైనింగ్లు కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అలానే మీకు వచ్చేసరికి ఏంటంటే ఎనీ టైం మీకు three hundred and sixty five days cotton saris అయితే అవైలబిలిటీలో ఉంటాయి. టవళ్ళు, అలానే మనకి లుంగీలు, అలానే మనకి దుప్పట్లు, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే shirt bits, pant bits, handloom cottons, dress materials ఇవి కూడా అయితే అవైలబిలిటీలో ఉంటాయి. సో వీడియోని అయితే ఒకసారి చూడండి అండ్ ఎవరు స్కిప్ చేయకుండా. అండ్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్టెడ్ అయితే మనకి ఫుల్ కలెక్షను, ఫుల్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే డైలీ వేర్ కూడా మనకి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. బాలాజీ సాయి మణికంఠ వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ చూపిస్తుంది వచ్చేసరికి ఇదిగోండి, అన్నీ కూడా డైలీ వేర్ శారీస్. ఇవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే ఇన్ని డిజైన్స్ ఉంటాయి అనేది డిజైన్కి ఒకటి అనేది అంటే ఒక్కొక్కటి చొప్పున మోడల్ ప్రకారం నేనైతే చూపిస్తున్న hearts, florals, contrast borders, digitals and light colours, dark colours and water charts ఇలా మనకు అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయండి. కేవలం ప్రైస్ నూట ఎనభై రూపాయలు మాత్రమే. అమ్ముకునే వాళ్ళకైతే మంచి ప్రైస్ అనమాట. మీరు సెట్ల వైజ్ తీసుకోకపోయినా ఒక పదివేలు ఇరవై వేలకు వచ్చైనా మీరు చక్కగా ఏదన్నా ఒక బల్క్గా కొనుక్కోవచ్చు. ఇళ్లలో ఎవరికైనా డైలీ వేర్కి కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ఒక నాలుగైదు రకాల చీరలు అనేది కలిపి తీసుకోవచ్చు. అండ్ ఇవే కాదండి, ఇంకా కలర్స్ ఉంటాయి. ఏంటంటే నేను డిజైన్స్ అనేది ఇలా ఇలా అనేది చూపిస్తున్నాను అనమాట. అండ్ వీడియోనైతే ఎవ్వరు ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఏం చెప్తున్నాము, ఏం చేస్తున్నాము, అలానే మీకు డిజైన్స్ ఇవన్నీ కూడా అర్థమవుతాయి అనమాట. అన్నీ కూడా మనకు వచ్చరికి పక్కా కొలతలు వస్తాయి. అన్నీ కూడా మనకు వచ్చరికి బ్లౌజ్ అనేది అంటే ఏంటంటే మనకి శారీ మెజర్మెంట్ అనేది పక్కా సిక్స్ థర్టీ అయితే ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి రిమార్క్ అయితే ఉండదన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్ చార్ట్స్ చార్ట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. ఈ శారీస్ వచ్చేసరికి మనకి జార్జెట్ వస్తాయి. అండ్ మనకి జార్జెట్లో కూడా మనకి కంప్లీట్గా సుచిత్ర బ్రాండెడ్ మనకి హెవీ జార్జెట్స్ అయితే వస్తాయి అన్నమాట. వీటిల్లో మనకి వచ్చేసరికి డిజిటల్స్, పానీపూరి డిజైన్స్ అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి మనకి అంతా కూడా లెహరియా లైన్స్, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్. ఇవి కూడా మనకి అంటే డిజైన్స్ ఇన్ని ఉంటాయి. ముందు కలెక్షన్ చూడండి. ఇలా మనకి కవర్ ప్యాకింగ్ అయితే ఉంటుంది. Just two forty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి ముప్పై ఒకటి బి. అండ్ మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. అండ్ ఆల్ కలర్స్ అంటే లైట్లు ఉంటాయా, డార్కులు ఉంటాయా, అసలు ఆ క్వశ్చనే వద్దు. లైట్ కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి, డార్క్ కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి, అలానే మనకి బోర్డర్ ప్యాటర్న్స్ అవైలబిలిటీలో ఉంటాయి. కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. ఇవన్నీ కూడా మనకు వచ్చరికి అంటే ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మనం డైలీ వేర్లో ఎన్ని చూస్తామో అలానే మనం పట్టు శారీస్లో కూడా ఇప్పుడు బాగా నీడ్ ఉంటుందండి. జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్ కేవలం. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి థౌజండ్ థౌజండ్ ప్లస్లో అయితే మనం చూసాము. అండ్ కేవలం కేవలం హోల్సేల్ ప్రైస్ బాలాజీ సాయి మణికంఠ నుంచి four forty nine. Navy blue, pink, bottle green, yellow, red yellow, అలానే మనకి వచ్చరికి రత్నావళి బ్లూ కలర్కి స్కై బ్లూ కాంబినేషన్, అలానే మనకి లెమన్ ఎల్లో కలర్కి వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ గ్రీను. కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. పళ్ళు, బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్లో మనకి ఫుల్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. మీకు నచ్చిన సింగిల్ శారీ అయినా మీరైతే బై చేసుకోవచ్చు అండి. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీకైతే స్క్రోల్ అవుతూ కనబడుతూ ఉంటుందన్నమాట. నేను ఒక్కటే చెప్పేది, వీడియోని స్కిప్ చేయకండి. వీడియోని మీరు ఎంత అంటే ఏంటంటే చూస్తే కలెక్షన్, ఓహో ఇది, ఆహా ప్రైజెస్ ఇవి, ఓ ఈ కలెక్షన్కి ఈ ప్రైజ్ అయినా చాలా బాగుంది, చాలా రీజనబుల్గా ఉంది, ఇలా మీకైతే అనిపిస్తుంది అనమాట. అందుకే నేను ఒకటికి రెండు సార్లు కలెక్షన్ చూడండి, కలెక్షన్ చూడండి, కలెక్షన్ చూడండి అని చెప్తూనే ఉన్నాను. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అనమాట మనకి వచ్చరికి కంప్లీట్ జార్జెట్ పట్టు సెవెన్ ఫార్టీ నైన్. అండ్ మనకి బెనారసీ పట్టు అండ్ మనకి బెనారసీ బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇందులో మనకి eight colour chart, lemon yellow, purple, అలానే రెడ్ నావీ బ్లూ, అలానే మనకి పర్పుల్ పెసర గ్రీను, అలానే మనకి వచ్చరికి క్రీమ్ కలరు, అలానే మనకి పింక్ అండ్ మనకి మిర్చి రెడ్, ఇలా కలర్ చార్ట్ అయితే సూపర్ కలర్ చార్ట్ అండి. ఇవన్నీ కూడా మనకి చాలా హెవీ ప్రైస్ హెవీ ప్రైస్ అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ పైన ఫోర్ కలర్స్, కింద మనకి లైన్లో ఫోర్ కలర్స్ అయితే పెట్టామన్నమాట. అండ్ మనకి మిర్చి రెడ్కి నావీ బ్లూ, ఎల్లోకి వచ్చేసరికి ఆరెంజ్, నావీ బ్లూ కలర్కి మనకి కనకాంబరం షేడు. సూపర్ కలర్ చార్ట్ అండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైస్కి అయితే వచ్చే శారీస్ అయితే కాదనమాట. అండ్ మనకి వచ్చేసరికి కేవలం seven forty nine eight colour chart అనమాట. బ్యూటిఫుల్ చార్ట్ అండి. ఇవి కూడా మనకి థౌజండ్ ప్లస్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్స్లోకి అయితే వచ్చేద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మంగళసూత్ర అండ్ మనకి వచ్చేసరికి just three forty nine rupees మాత్రమే. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్, ఎందుకంటే మంచి డిమాండెడ్ ప్యాటర్ను. అండ్ మనకి శారీకి కాంట్రాస్ట్లో మనకి నక్లీస్ అండ్ మంగళసూత్ర డిజైన్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి కాంట్రాస్ట్ కలర్లోనే మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ వీటిలో మనకి వచ్చేసరికి మెయిన్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబిలిటీలోనే వైన్ అండ్ మనకి వచ్చేసరికి అంటే సేమ్ బార్డర్ కలరే మనకి బ్లౌజ్ వస్తుందన్నమాట. చాలా హెవీ అయితే ఉంటుంది. And three forty nine rupees మాత్రమేనండి. సో అంటే షాప్ నెంబర్ ఇంకోసారి అయితే చెప్తున్నాను, ముప్పై ఒకటి Vaishnavi wholesale cloth market, A block, Balaji Sai Manikanta అండి. సో నెక్స్ట్ ప్యాటర్న్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు ఇవి Alia ice cream chart with మనకు వచ్చరికి కలర్ షేడెడ్ అండ్ మనకి కాంట్రాస్ట్ కలర్లో మనకి సేమ్ అదే ప్యాటర్న్లో మనకి వర్క్ బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ కూడా సూపర్గా అయితే ఉంటుందన్నమాట. కింద కట్ బార్డర్ అయితే వస్తుంది. ఇదంతా క్యాటలాగ్ ఫోర్ సిక్స్టీ రూపీస్. మీకు నచ్చిన సారీ అయితే మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. అలానే పర్పుల్, ఆరెంజ్ అండ్ మనకి పింక్, ఇవి మీ అందరికీ తెలిసిందేనండి. ఫోర్ కలర్ చార్ట్ అంటే రెయిన్బో కలర్ లాగా మనకి ఇలా ఫోర్ షేడెడ్ లాగా ఉంటుందన్నమాట.
సో చూస్తున్నారు లైట్ గ్రీన్ అండ్ మనకి డార్క్ గ్రీన్, అలానే ఎల్లో అండ్ మనకి డార్క్ ఎల్లో, అలా కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి అలానే ఉంటుందండి. ఈ రిమైనింగ్ మనకి ఫైవ్ కలర్స్ అయితే అవైలబిలిటీలోనే ఫోర్ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఒకసారి అయితే కలెక్షన్ అనేది చూడండి. ఇది వర్క్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది మనకి సారీ అండ్ మనకి బ్లౌజ్ మెటీరియల్ వచ్చేసరికి మనకి జార్జెట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఫుల్లీ జార్జెట్ అండ్ మనకి బార్డర్లో అంతా కూడా హెవీ ఫాయిల్ వచ్చి సారీ అంతా కూడా మనకి ఫుల్ లైన్స్ అయితే వస్తాయి. అలానే మనకి బ్లౌజ్ మాత్రం వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. అండ్ టాజిల్స్ వచ్చేసరికి మనకి సారీ కలర్ గోల్డ్ కలర్ అయితే ఉంటుంది. వీటిలో కలర్ చార్ట్ కూడా సూపర్ అండి. నావీ బ్లూ, కనకాంబరం, వైన్ అండ్ మనకి వచ్చేసరికి అంటే డార్క్ ఇంక్ బ్లూ ఉంది, నావీ బ్లూ ఉందన్నమాట. Maroon red, Krishna blue. Just three hundred rupees మాత్రమే. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇది మనకి వచ్చేసరికి అంటే ఏంటంటే ఇది క్యాటలాగ్ పిక్ అనమాట. ఇట్లా ఉంటుంది. మనకి వర్క్ బ్లౌజ్ కూడా హెవీగా ఉంటుందన్నమాట. సో తప్పకుండా అయితే బై చేసుకోండి, నచ్చిన సారీ తీసుకోండి, నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ గుంటూరులో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అయితే విజిట్ చేయండి. అండ్ దూరం నుంచి వచ్చే వాళ్ళు తప్పకుండా రండి. అండ్ వీటి దగ్గర మీకు మంచి కలెక్షన్ ఉంటుంది. చూపించాను కదా ఇంట్రోలోనే. అంటే ఈరోజు నేను ఏంటంటే కొన్ని డిజైన్స్ సమ్ కలెక్షన్ మనం షేర్ చేస్తాం, కానీ మీరు వస్తే ఏంటంటే ఇంకా చాలా డిజైన్స్ చూసుకోవచ్చు. అసలు ఈ సారీస్ మాత్రం అల్టిమేట్ అండి, చాలా స్పెషల్, చాలా స్పెషల్ ఫ్యాన్సీ సారీస్ అనమాట. సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. కిందంతా కూడా మనకి సిల్వర్ మనకి బుట్ట అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ఇదంతా వేరండి, ఈ బుట్ట వేరు, ఈ అంటే ఈ ఫోల్డింగ్లో మీకు తెలిసిపోతుంది. ఇది హ్యాండ్లూమ్ డిజిటల్ అయితే వస్తుంది అనమాట. సూపర్ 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 అండి. ఇది మనకి వచ్చరికి చూడండి, మంచి సీ గ్రీన్ అంటే మనకి వచ్చరికి అంటే స్కై షేడ్ ఉంటుంది కదా, ఆ గ్రీ ఆ కలర్ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ అన్నీ లైట్ వెయిట్ ఉంటుందండి సారీ అయితే, పూర్తిగా లైట్ వెయిట్ ఉంటుంది. గ్రీన్ అని, అలానే మనకి వచ్చేసరికి ash, peach colour, violet colour, super colour chart ఉంటుంది. ఇవి కలర్స్ కూడా చాలా సో స్పెషల్ అనమాట. చాలా చాలా సో సో స్పెషల్ అయితే ఉంటుంది. ఫైవ్ కలర్ చార్ట్, పళ్ళు బ్లౌజ్ అయితే హెవీగా వస్తాయి అనమాట. Just seven forty nine rupees మాత్రమే, కేవలం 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 సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ బ్లౌజులు వస్తుందండి. ఇది గోల్డ్ ప్రింట్ అండి, సాటిన్ క్లాత్ మీద గోల్డ్ ప్రింట్ అండి. ఆరు ఆరు రంగులు అండి, ఆరు ఆరు బ్లౌజులు వస్తాయండి. మీకు కేవలం వచ్చి మీకు ఇది మీకు ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుందండి హోల్సేల్ రేటు. మీకు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అమ్ముకోవచ్చండి. చాలా చక్కగా ఉంటుంది శారీ, సూపర్గా ఉంటుంది ఐటమ్, చాలా బాగుంటుంది, ఏ క్లాస్ ఉంటుందండి. ఆరు ఆరు రంగులు.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ జిమ్మీచూ సారీస్. జిమ్మీచూ సారీస్లో కూడా మనకు వచ్చేసరికి అంటే కొత్త రకం డిజైను అలా మార్కెట్లో వచ్చేసిందండి, తళుక్కుమనేటట్టు. అండ్ ఈ సారీస్ చూడండి ఎంత షైనింగ్ అంటే అంత షైనింగ్. ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి జామకాయ గ్రీను, అలానే మనకి మంచి గంధంలో ఆరెంజ్ లిటిల్ బిట్ మనకి కనకాంబరం షేడు, అలానే మనకి నిండు లక్స్ గ్రీన్ అనమాట. ఫోర్ కలర్స్ అండ్ బ్లౌజ్ అయితే అదిరిపోయిందండి. బార్డర్ ప్యాటర్న్ కూడా మనకు అంతా కూడా అంటే బీడ్స్ వర్క్, చిన్న చిన్న పర్ల్స్ వర్క్ అయితే వచ్చింది. అండ్ కేవలం కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మనం వచ్చేసరికి బాలాజీ సాయి మణికంఠ నుంచి అయితే వీడియో వచ్చేస్తున్నాము. అండ్ షాప్ నెంబర్ ముప్పై ఒకటి అండి, ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. వీడియోని అయితే మాత్రం స్కిప్ చేయకండి. మంచి డిజైన్స్ అయితే షేర్ చేశాను. హోల్సేల్ వర్స్ హోల్సేల్ వాళ్ళైతే.